ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. వ్యాఖ్యానాంశం: ఆయన శక్తిమంతుడు. వ్యాఖ్యానాంశం: ఆయన శక్తిమంతుడు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు నిరంతరము జీవించుచున్నాడు గనక ఆయన తన ద్వారా దేవుని సమీపించే వారిని సంపూర్తిగా విడిపించుటకు శక్తిమంతుడు. వారి కోసం విజ్ఞాపన చేయడానికి ఆయన నిరంతరం జీవించుచున్నాడు. ఇక్కడ సంపూర్తిగా రక్షించుట అంటే కేవలము ప్రతి విధమైన పాపము నుంచి రక్షించటం మాత్రమే కాదు, దానికి మించి అది నిత్యమైన రక్షణ. దేవుడు రక్షించినవాడు నిత్యమైన రక్షణ పొందుతాడు. ఎందుకంటే అతని కొరకు మరణించిన ప్రభువు అతనిని నిలిపి ఉంచటానికి, తాను ఆరంభించిన పనిని పూర్తి చేయటానికి జీవించుచున్నాడు. ఒకప్పుడు అపవిత్రమైన, హానికరమైన, తిరస్కరించబడిన, పాపభరితమైన, దిగజారిపోయిన వారి అవసరానికి మన గొప్ప ప్రధాన యాజకుడు ఎంతగా సరిపోయినవాడో మనం గ్రహించినప్పుడు మన ఆత్మలు ఆయనను ఆరాధించటానికి, కృతజ్ఞతలు చెల్లించటానికి ప్రేరేపించబడతాయి. ఎందుకంటే దేవుని సింహాసనం ఎదుట ఆయన మనకు పరిపూర్ణ ప్రతినిధిగా ఉన్నాడు. మనకు లేని అనేక గుణలక్షణాలు ఆయన కలిగి ఉన్నాడు. మనము కూడా అలాగే ఉండాలి. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు. ఆయన ఇన్ని శ్రేష్టమైన గుణలక్షణాలు కలిగి ఉన్నాడు. ప్రాచీన కాలపు ప్రధాన యాజకుల వలె ఆయన ప్రతినిత్యం బలులు అర్పించవలసిన అవసరం లేదు. వారందరూ తమంతట తాము అపవిత్రులు గనక మొదట తమ సొంత పాపాల కోసం, ఆ తర్వాత ప్రజల పాపాల కోసం బలులు అర్పించేవారు. కానీ ఈ బలులు పాపమనే సమస్యను ఎన్నడూ పరిష్కరించలేదు. యేసు ప్రభు శిలువపై తనను తాను ఒక్కసారే బలిగా అర్పించుకొనుట ద్వారా రక్షణ కార్యాన్ని సంపూర్తి చేసి పాపపు సమస్యను శాశ్వతంగా పరిష్కరించాడు. ధర్మశాస్త్రం మనుష్యులను ప్రధాన యాజకులుగా ఏర్పాటు చేసింది. వారు స్వయంగా బలహీనులు, నమ్మదగని వారు. కానీ దైవిక ప్రమాణం యేసును నిరంతరము యాజకుడని ప్రకటించింది. ఆయన తన వ్యక్తిత్వం యొక్క మర్మమును బట్టి నిత్యుడైన తండ్రికి కుమారుడే. సహోదరుడు హెచ్ఏ ఐరన్ సైడ్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.